సాత్వికుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఈ ఉదయకాలపు శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాక్యము కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 12వ వచనము. కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులునైన వారికి తగినట్లు మీరు జాలిగల మనస్సును, దయాలుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకునుడి. అవును క్రీస్తునందు ప్రియమైన వారులారా, హడ్సన్ టైలర్ గారు 51 సంవత్సరముల పాటు చైనా దేశంలో గొప్ప సేవ చేసి 18,000 మంది క్రీస్తును స్వీకరించుటకు కారణమైనటువంటి వ్యక్తి. టైలర్ గారి ద్వారా 800 మంది మిషనరీలు చైనా దేశంలో సేవ చేయుటకు వచ్చి 125 స్కూళ్లను నెలకొల్పారు. అపోస్తుడైన పౌలు తరువాత అంత గొప్ప సేవ చేసినటువంటి వ్యక్తిగా హడ్సన్ టైలర్ గారికి కీర్తి ఘటించినటువంటి విషయము చరిత్రలో చోటు చేసుకుంది. చైనాలోని షాంఘైలో ఇద్దరు స్త్రీలు హడ్సన్ టైలర్ గారి ఆరాధనలో పాల్గొనిరి. ఆ ఇద్దరు స్త్రీలు తమలో తాము మాట్లాడుకొనుచు, ఇంత గొప్ప విషయములను సాధించినందుకు టైలర్ గారికి గర్వం ఉంటుందంటారా అని శ్రీమతి మేరియా టైలర్ గారిని ప్రశ్నించారు. శ్రీమతి టైలర్ గారు నాకు తెలియదు అని చెప్పి టైలర్ గారి వద్దకు వెళ్ళి మీకు గర్వము ఏమైనా ఉన్నదా అని ప్రశ్నించింది. టైలర్ గారు ఆశ్చర్యంగా ఆమెను చూచి, గర్వమా? దేని గురించి? నేను గొప్ప పని చేశానని నాకు తెలియటలేదు. ఆ దేవుడే నా యందు ఉండి ఇవన్నీ చేయించారు. ఆయన చేయించిన పనికి నేను గర్వపడుట ఎందుకు? నా మట్టుకు నేను ఏదీ సాధించలేదని అనుకుంటూ ఉన్నాను అని దీన మనస్సుతో దీనత్వము కలిగి పలికినట. క్రీస్తునందు ప్రియమైన వారులారా, ఈనాడు దైవ సేవకులమైనటువంటి మనకు హడ్సన్ టైలర్ గారికి ఎంత తేడా ఉన్నది. మనము దేవుని గురించి ఏమి చేసినను మనము నిష్ప్రయోజకులమైన దాసులము. దేవుడే ఈ విజయమునకు కారణము. ఘనత, మహిమ, ప్రభావములు దేవునికే రావలెను అని వినయముతో మనము చెప్పవలెను. అయితే ఈనాడు సేవకులు అనేక మంది వారికున్న శక్తి సామర్థ్యాలను, నైపుణ్యతలను బట్టి సంఘాలు స్థాపింపబడుచున్నది. ప్రసంగాల ద్వారా అనేకులు నేను రప్పించగలిగాను, నా యొక్క మాటల ద్వారా నేను అనేకులను ప్రభావితం చేయగలిగాను అని చెబుతూ ఉన్నారు. గర్వంతో తమను తాము హెచ్చించుకుంటూ ఉన్నారు. అయితే వాక్యం సెలవిస్తుంది, ప్రభువు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకునుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును. ఆమేన్. క్రీస్తు పరిచర్యలో మీ సహోదరుడు. God bless you all.